తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు అలుగు దుంకి పారు పదునైన మాట జోరు పాలు ఓసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్ల మీ ఆశయాల వ్రాలు కనిపించూ పెరితగల్ల తెలంగాణ తల్లి కడుపులోనా సాయుధ రైతాంగపూర్ పొడుపులోనా వీరభూమి ఓరుగల్లు ఒడలు పులకరించే పసిగుడ్డుగా పొత్తిళ్ళలో పిడికిలి బిగించే పల్లె నిండా కొత్త వెలుగు నిండి పరవశించే పల్లె నిండ కొత్త వెలుగు నిండి పరవశించే భద్రకాళి చెరువులోన భద్రకాళి చెరువులోన బతులు మురిసే తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు అలుగు పారు పదునైన మాట జోరు గండమోలే ఆంధ్రదండు దండిగా వచ్చింది కొండ చిలువ ఓలే మన కొలువులు మింగింది మర్కజీ హై స్కూలులోన మంటలు మాట్లాడే సిటీ కళాశాలలు కొన్నెత్తురు కొట్లాడే ముల్కిపోరులోన నువ్వు ముందు ైరుముల్కి ముల్కి గోబ్యాకని గొంతు విప్పినావు నిదురపోని రాతిరివై నిదురపోని రాతిరివై నిప్పులు చెరిగావు తెలంగాణ చెరువు తీరు మన జయశంకర్ సారు దొంకి పారు పదునైన మాట జోరు